బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఏడు సంవత్సరాల్లో వందల కోట్లు సంపాదించి ఎన్నో అక్రమాలకు పాల్పడిన వంటేరు ప్రతాప్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డిపై విమర్శలు చేయడం సిగ్గుచేటని కాంగ్రెస్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ ఆధ్వర్యంలో ఆదివారం గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నర్సారెడ్డి విమర్శించే స్థాయి ప్రతాప్ రెడ్డికి లేదని, ప్రతాప్ రెడ్డి గజ్వేల్ నియోజకవర్గంలో ఎన్నో భూ భూ కబ్జాలు చేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వహీద్ ఖాన్, పట్టణ మైనార్టీ నాయకులు క్యాసారం బాబా, సోఖం సురేష్, జాకీర్ మల్లారెడ్డి, రెండు లక్ష్మణ్, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు శివుడు, ఆంజనేయులు, జాంగీర్, శ్రావణ్ కుమార్, హసన్, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మూడు వందల యాభై ఎనిమిది బై టూ రెండు ఎకరాల నువ్వు రాజు ఏదైతే ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారిపై రెండు ఎకరాలను కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. అదేవిధంగా మూడు వందల యాభై ఆరు మూడు మూడో నెంబర్ బై మూడు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు రాజా రాజీవ్ రహదారిపై అమ్ముకొని నువ్వు సికం భూమిని అమ్ముకున్న ఘనత నీది. నువ్వు కాలువలు కబ్జా చేసిన సికం భూములు. నువ్వు నర్సన గురించి మాట్లాడు అర్హతన మూడు సార్లు ఓడిపోయిన దొంగవు నువ్వు నర్సన గురించి అంటావు. నువ్వు మూడు సార్లు ఓడిపోయి నువ్వు ఆస్తులు ఎలా సంపాదించినావు? అదే నర్సన్న ఆస్తులు ఎంత ఉన్నాయి? నువ్వు చర్చకు సిద్ధమా? ఏడికంటాడికి చర్చకు సిద్ధం. నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు, నర్సన్న దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు? ప్రతాప్ రెడ్డి రేపు సిద్ధమా నీ ఆస్తులకు నర్సన్న ఆస్తులకు? నువ్వు కబ్జాలు చేసుకుంటా, నువ్వు నీ దాంట్లో నీకు పడకుండా నువ్వు టీఆర్ఎస్లో పదిహేను నుండి వందల కోట్లు సంపాదించిన ఘనత నీకున్నది. కానీ నరసన్న ఏనాడైనా ప్రజా సమస్యలపై పోరాడిండు, ప్రజలలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా అయిండు. కానీ నువ్వు డిపాజిట్ గురించి మాట్లాడుతున్నావు ప్రతాప్ రెడ్డి. నువ్వు డిపాజిట్ మాట్లాడితే నవ్వుకుంటున్నారు ప్రజలు, నవ్వు నవ్వుకుంటున్నారు, నీ దాంట్లో కూడా నవ్వు నవ్వుకుంటున్నారు. నువ్వు ఓడిపోయిన క్యాండిడేటు, నరసన్న గెలిచిన క్యాండిడేటు, రాసి పెట్టుకో. ఆయన మూడు నాలుగు సార్లు గెలిచిండు, ప్రజలలో ఉన్నాడు నాయకుడు. అది నరసన్న ఘనత. ఏ మళ్ళొక్కసారి నరసన్నపై ఆరోపణలు చేస్తే నీకు ఇదే గతి పడుతుంది. ఇదే ఆర్యం హాస్పిటల్, ఆర్యం హాస్పిటల్ సంగారెడ్డికి లైన్ పోయే కాలువని నువ్వు ఆపిపించుకొని ఆడ నువ్వు కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. నువ్వా ప్రతాప్ రెడ్డి గారు? మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే నీకు ఖబర్దార్ అని చెప్తున్నావు. ఏనాడైనా నర్సన్న ప్రజలలో ఉన్నాడు. మా పార్టీ వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మా పార్టీ వాళ్ళు పదవులు వస్తాయా రావా మేము డిసైడ్ చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి గారు మా పార్టీలో మా నాయకుడు డిసైడ్ చేస్తాడు. మేము ఎవరికి పదవులు ఇవ్వలేదు, ఇంకా టైం ఉన్నది, దాన్ని బట్టి అందరిని కూకుండా పెట్టి పదవులు ఇస్తాడు. నువ్వు పేర్లు చెప్పుడు కాదు, నువ్వు గజదొంగ ప్రతాప్ రెడ్డి. నువ్వు మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే బాగుండదని చెప్తున్నాం. మా పదవులు దానంతలు అదే వస్తాయి. మా నరసన్న నీతి నిజాయితీపరుడు. ఏనాడైతే పాత ఏనాడైతే పెడుతున్నావో అది నిజారోపణ చేయని ప్రతాప్ రెడ్డి, నీ దిక్కున్నారు దొంగలు, నీ దగ్గర దొంగలు ఉన్నారు, వాళ్ళని నువ్వు అది చూసుకో. నీ దగ్గర ఎంతమంది దొంగలు ఉన్నారో నువ్వు చూసుకో. మళ్ళీ ఒక్కసారి నరసన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదు. ప్రజ్ఞాపూర్ నీ నీ ప్రజ్ఞాపూర్ కాడ ఏది ప్రజ్ఞాపూర్ గజ్వేల్కి వస్తుంటే నువ్వు వెంచర్ చేస్తున్నావు, కలవట్టి చిక్కం అది. నువ్వు కాలువ చేయకుండా అది నువ్వు అమ్ముకోలేదా? ప్రజల సొమ్ము కాదు, కట్ట కాదు. ఇది నీ నీ భూదందాలు. నరసన్న దగ్గర పైసలు లేవు, ప్రజలలో ఉన్నాడు, ప్రజల నాయకుడు. నీ దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నావు మేము మేము చిట్టా తీస్తాం. చిట్టా తీసినాక నీ బతికేందో అప్పుడు ఆరోపణ. మళ్ళీ ఒకసారి నరసన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదని ఇదే చెప్తున్నా.